Morning time stories.
ఆరుగురు పతివ్రతలు నాలుగవ భాగం. మూడవ భాగంలో వాళ్ళందరూ కూడా వేద భర్త గురించి చెప్పమని అడుగుతారు. వేద ఏం చెప్పిందనేది ఈ భాగంలో చూద్దాం. నా భర్త పేరు సురేష్. వాళ్ళ ఇంటి పక్కనే మేము ఇల్లు కొనుక్కున్నాం. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నన్ను చూస్తూ ఉంటాడు. కానీ నేను పోకిరి వెదవనుకుని సరిగ్గా పట్టించుకునేదాన్ని కాదు. అయితే ఒకరోజు నేనింట్లో ఉన్నప్పుడు మా అమ్మ, వేద, ఈరోజు ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో తెలుసా? పెద్ద పాము మన ఇంట్లోకొచ్చింది. సమయానికి ఆ పక్కింటి అబ్బాయి సురేష్ ఉన్నాడు కాబట్టి సరిపోయింది. లేదంటే ఏమైపోయేదో ఏమో. మనం అనుకున్నంత చెడ్డబ్బాయి ఏం కాదు. ఏంటమ్మా, పామును కొట్టి చంపేసి నిన్ను కాపాడినంత మాత్రాన మంచివాడైపోడు. లేదమ్మా, అతను కొట్టి చంపలేదు. దాన్ని జాగ్రత్తగా ఒక డబ్బాలో పెట్టి దూరంగా వదిలిపెడతానని చెప్పాడు. అంత మంచివాడు. అబ్బో, నీకెవరైనా కొంచెం సహాయం చేస్తే చాలు, వాళ్ళు మంచివాళ్ళని చెబుతావు. ప్రతిరోజు నన్ను ఏదో కొరుక్కు తినేవాళ్లా చూస్తున్నాడు. అబ్బాయిని చూస్తే అలాంటి వాడిలా అనిపించడం లేదు. నీకెవరూ అలా అనిపించరు. కాని ఇక అతని గురించి భజన ఆపేసి నాకు తినడానికేమైనా పెట్టు. ఆఫీసులో రెండు రోజుల నుంచి నాకు పనెక్కువైపోయి తల పగిలిపోతుంది. ఇంతలో సురేష్ అక్కడికొచ్చాడు.
ఆంటీ, మీ అమ్మాయికి నా మీద ఇలాంటి ఒపీనియన్ ఉందని అస్సలు అనుకోలేదు. నేను మీ అమ్మాయిని కాదు చూస్తుంది, మీ అమ్మాయి మెడలో ఉన్న గొలుసుని చూస్తున్నాను.
ఎందుకు బాబు ఆ గొలుసు వైపు చూస్తున్నారు?
అలాంటిదే మా అమ్మకి కూడా ఉంది. అది ఎలా సాధ్యమా అని అలా చూస్తూ ఉన్నాను. అంతేగాని నాకు ఎలాంటి తప్పుడు ఉద్దేశం లేదు.
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా నేను లోపలికి వెళ్ళిపోయాను. అవును బాబు, నేనొచ్చినప్పటినుంచి చూస్తున్నాను. ఇంట్లో నువ్వు ఒక్కడివే కనపడుతున్నావు. మీ అమ్మా నాన్న ఎవరూ కనిపించడం లేదు.
నాకు అమ్మా నాన్న ఎవరూ లేరు. నేనొక అనాథని. అనాథాశ్రమంలో పెరిగాను. ఉద్యోగం వచ్చిన తర్వాత నా సొంత డబ్బులతో ఇల్లు కొనుక్కొని ఇక్కడే ఉంటున్నాను.
ఆ మాటలు వినగానే మా అమ్మ చాలా బాధపడింది. నాకు కూడా బాధనిపించింది. అయ్యో, నీకే అవసరమున్నా నన్ను అడుగు బాబు, అస్సలు మొహమాట పడొద్దు. అన్నట్టు ఏదైనా వంట చేసుకున్నావా?
ఆ విషయం గురించే చెప్దామని వచ్చాను. నా ఫోన్పే పనిచేయడం లేదు, చేతిలో డబ్బులు లేవు. పైగా సమయానికి కిరాణా షాప్ రవి కూడా షాప్ క్లోజ్ చేశాడు. ఇంట్లో రైస్ లేవు. మీరు కొన్ని రైస్ ఏమన్నా ఇస్తే రేపు తిరిగి ఇచ్చేస్తాను.
నువ్వేం వండుకుంటావులే కాని నేను వండి పంపిస్తాను. లేదు లేదు, నేను పంపించడం కాదు కాని నువ్వే భోజనానికొచ్చేయ్
ఆ మరేం పర్వాలేదాంటీ, మీరే పంపించండి.
అని చెప్పి సురేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మా అమ్మ వంట చేసి అతనికి భోజనం తీసుకెళ్లమని చెప్పింది. ఇకప్పుడు నేను భోజనం తీసుకెళ్ళిచ్చి అతనితో మాట్లాడటం మొదలుపెట్టాను. ఆ రోజు మొదటి పరిచయం కొన్ని రోజులకు ప్రేమగా మారి ఇద్దరం పెళ్లి చేసుకున్నాం.
చాలా సంతోషంగా ఉన్న సమయంలో మా అమ్మ చనిపోయారు. తర్వాత పూర్తి కార్యక్రమం అయిపోయాక సురేష్ని నీడుస్తూ ఉంటే ఒక మాట అన్నాడు నాతో.
ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఎప్పుడూ నన్ను ఒక మాట అంటూ ఉంటావు కదా, నా బంగారం నాకు తల్లి అని. మరి నేను నీ తల్లిని అన్నప్పుడు నేనిప్పుడు నీ దగ్గరే ఉన్నాను కదా. నాలో నువ్వు అమ్మా, నాన్న, భర్త, అన్నయ్య, తమ్ముడు, స్నేహితుడు అందర్నీ చూసుకోవచ్చు. దయచేసి ఏడు పాపు, నువ్వేడుస్తుంటే నాకు చాలా బాధగా ఉంది
అని చెప్పాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను ఏ రోజు మళ్ళీ ఏడవలేదు. తను నన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడు. ఒక్క చెడ్డలవాటు లేదు అంటూ సురేష్ గురించి చెప్పి అతని ఫోటో చూపిస్తుంది. అందరూ కూడా అతన్ని చూసి చాలా సంతోషంగా, అబ్బాయి బాగున్నాడు, చాలా మంచివాడని చెబుతున్నావు, ఇంకేం కావాలి? మాకు దొరికారు. ఎలాంటి వాళ్ళు దొరికారో చూసావుగా. చీటికి మాటికి గొడవలు, అనుమానాలు, ఇవి తప్ప ప్రేమ ఆప్యాయతలు ఏవీ లేవు. సరే, ఆ రోజు త్వరలోనే వస్తుంది గాని ఇప్పుడు మీ భర్తలు ఏం చేస్తున్నారో, వాళ్ళెంత కంగారు పడుతున్నారో మనకు తెలియదు. ఒకవేళ మీరిక్కడి నుంచి వెళ్ళినా వాళ్ళేం చేస్తారన్నది అర్థం కావట్లేదు. ఇలా దాగుడు మూతలు ఎంతకాలమని ఆడతారు చెప్పండి? నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఒక పని చేద్దాం. అసలు మీ భర్తలు ఏం చేస్తున్నారో చాటుగా మేమిద్దరం వెళ్ళి తెలుసుకుంటాం. దాన్ని బట్టి మనం ఏం చేయాలనేది ఆలోచిద్దాం. అందుకు వాళ్ళు సరే అని చెప్ ఇక ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం వేద, వర్ష ఇద్దరూ కూడా కార్లో సీతారా వాళ్ల గ్రామానికి చేరుకుంటారు. వాళ్ళ ఇళ్లకి వెళ్లి చూడగా అక్కడ ఎవ్వరూ ఉండరు. ఎక్కడికి వెళ్ళుంటారు వీళ్ళు? పాపం వీళ్ల కోసం ఇంకా వెతుకుతూనే ఉన్నారా ఏంటి? పాపం ఎందుకులే, వెతుకుతున్నారు, రాత్రంతా తాగి ఎక్కడైనా పడిపోయారు అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో వాళ్ల నలుగురు కూడా అటుగా నడుచుకుంటూ రావటం గమనిస్తారు. వాళ్ళని చూసి, అమ్మో వాళ్ళొచ్చేస్తున్నారు అంటూ చాటుకు వెళ్ళిపోతారు. అప్పుడు మైనా భర్త,
వీళ్ళెక్కడికి వెళ్లారో ఏంటో అసలేమీ అర్థం కావడం లేదు. రెండు రోజుల నుంచి సరిగ్గా తిండి తిప్పలు లేకుండా తిరుగుతూనే ఉన్నాము. ఇంకా నా వల్ల కాదు, ఈరోజు ఫుల్లుగా భోజనం చేయకపోతే నేను పడిపోయేలాగున్నాను. హోటల్కి వెళ్ళి తినడానికంత డబ్బులు మన దగ్గర లేవు. అయినా భోజనం రోజూ తింటూనే ఉన్నాము. చేసేదేం లేదు, మనమే కష్టపడి వంట చేసుకోవాలి. అన్నట్టు మన భార్యలు మన ఇంట్లో లేరని ఎవరికీ తెలియకూడదు. చుట్టుపక్కల వాళ్ళకి తెలిస్తే మనల్ని చాలా తక్కువ చూపు చూస్తారు. అందుకే మన భార్యలు ఇంట్లోనే ఉన్నట్టుగా మనం కొన్ని రోజులు నాటకమాడాలి. అవును, వాళ్ళు ఏమైతే పనులు చేస్తున్నారో అవన్నీ మనం చేయక తప్పదు. ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వేయాలి, వంట వండుకోవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, మన బట్టలు మనమే ఉతుక్కోవాలి. చుట్టుపక్కల వాళ్ళకి తెలియకుండా మనం జాగ్రత్త పడాలి.
అని చెప్పుకుంటారు. అందుకు వాళ్ళు సరే అంటారు. వేద, వర్ష వాళ్ల మాటలు విని నవ్వుకుంటూ, అసలు వీళ్ళు ఏం చేస్తారో మనం చూడాలి. అది మొత్తం వీడియో తీసి మన వాళ్ళకి చూపించాలి. దానికి వేద సరే అని అంటుంది. చాలాసేపు తర్వాత నలుగురు మగవాళ్లు కలిసి వంట చేయటం మొదలు పెడతారు.
అన్నలు, కూరగాయలు మొత్తం తరిగి పెట్టాను. ఇప్పుడు ఉప్పు ఎంత వేయాలి అనేది కొంచెం అనుమానంగా ఉంది. కారం ఉప్పు సరిగా లేకపోతే వంట బాగోదు. మనం నలుగురం ఉన్నాం కాబట్టి నాలుగు గుప్పెళ్ళు ఉప్పు, నాలుగు గుప్పెళ్ళు కారం వేయు. అంత ఉప్పు కారం వేయాలనుకుంటా, ఎక్కువైపోతుందేమో. హోటల్స్లో చాలా ఎక్కువ వేస్తారు కదా, నేను అప్పుడప్పుడు చూస్తూనే ఉంటా. ప్యాకెట్లు ప్యాకెట్లు వేస్తారు. దాంతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ కదా
అని అనటంతో అంతేలే అని వాళ్ళు కూడా అంటారు. ఇక వాళ్ళిష్టం వచ్చినట్టుగా ఉప్పు కారాలు వేసేసి వంట తయారు చేస్తారు. అన్నం వండటానికి మొత్తానికి పెద్ద యుద్ధమే చేస్తారందరూ. అదంతా చాటుగా వేదావర్షాలు వీడియో తీస్తూ ఉంటారు. ఇక మగవాళ్లందరూ ఏదో ఒక రకంగా వంటను తయారు చేసి భోజనానికి కూర్చుంటారు. ఇక వాటిని తిని అబ్బో మంట, ఉప్పు, కారం అంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తారు.
ఇదేంటి తమ్ముడు ఇలా అయిపోయింది? ఓరి దేవుడా, కడుపు నిండా తిందామంటే అది కూడా లేకుండా పోయే. ఇలా అయితే మనం అడుక్కు తినాల్సి వస్తుంది. అన్నం కూడా సరిగ్గా లేదు, ఏంటో ఏం అర్థం కావట్లేదు. మా ఇంట్లో నెయ్యి ఉంది, అది తీసుకొని వస్తాను. దాన్ని కలుపుకొని కళ్ళు మూసుకొని తినడమే.
అందుకు వాళ్ళు ఆ పని చెయ్యనటంతో ఇక అతను నెయ్యి తీసుకుని వస్తాడు. ఇక అదే కలుపుకొని చస్తా బతుకుతా మొత్తం తినేస్తారు. దాన్నంతా చూసిన వర్ష వాళ్ళు నవ్వుకుంటారు. ఇక వేద వర్ష ఆ ఊర్లో రెండు రోజులుండాలని నిర్ణయించుకుని వాళ్లకు తెలిసిన వాళ్ళింట్లో ఉంటారు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే వాళ్ళేం చేస్తారో చూద్దామనుకుని మళ్ళీ అక్కడికొస్తారు. తెల్లవారక ముందే నలుగురు చీరలు కట్టుకుని ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. చూసావా వర్ష, వీళ్ళ తెలివితేటలు? చీరలు కట్టుకుంటే ఎవరైనా దూరం నుండి వాళ్ళింటి ఆడవాళ్లే అనుకోవాలని ఇలా చేస్తున్నారు. అవును, ఇంకా ఏమేం చేస్తారు అని అనుకుంటూ దాన్ని కూడా వీడియో తీస్తూ ఉంటారు.
ఏంటి మనకి కర్మ, వాళ్ళు ఎక్కడున్నారో అర్థం కావడం లేదు. ఇలా ఎంతకాలం ఉండాలి? ఏదో ఒకరోజు అందరికీ నిజం తెలిస్తే మన ముఖాన ఉమ్మేస్తారు. ఆడవాళ్ల విలువ ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. వాళ్ళు ఉంటే మనకి బాధ్యతలు అర్థం కాలేదు. కానీ పొద్దున్నే లేచి ఇంటి పని వంట పని చేసి మనకు అన్ని సకాలంలో అందిస్తుంటే ఏమి అర్థం కాలేదు. ఇప్పుడు మనదాకా వచ్చేటప్పటికీ నరకమంటే ఏంటనేది అర్థమవుతుంది. నిజమే, నేను రజనున్నప్పుడు ఎంతగానో ఆమెను ఇబ్బంది పెట్టాను. ఇదంతా మనం తాగడం వల్ల వచ్చింది. నీకు భార్య అన్నప్పటికీ నువ్వు సెకండ్ సెటప్ పెట్టుకోవడం వల్ల వచ్చింది. పాప మా పిల్లని ఎన్ని ఇబ్బందులు పెట్టావో మాకు తెలీదా? నువ్వేమన్నా తక్కువ తిన్నావా? వదిన్ని ఎన్ని మాటలున్నావు, అనుమానం కూడా పడ్డావు. ఇక్కడెవరూ ఈ పత్తిగింజలు కాదు, అందరూ అందరమే. మనం చేసిన పనుల వల్లే వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెనక తిరిగి వస్తే వాళ్ళ కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరుకోవాలి.
అని అంటారు. అందుకు వాళ్ళు అవునని అంటారు. దాన్నంతా వీడియో తీసిన తర్వాత వేదవర్ష తిరిగి మైనా వాళ్ల దగ్గరికి చేరుకుని ఆ వీడియోని మొత్తం చూపిస్తారు. ఆ వీడియో చూసిన వాళ్ళు చాలా సంతోషపడుతూ, పాపం మన గురించి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో. వాళ్ళకి బుద్ధొచ్చింది. మనం తిరిగి వెళ్ళటం మంచిది. అవును, వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. పాపం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో. మన భర్తలు మార్పులు రావాలనుకున్నాం, వచ్చింది. ఇంకెక్కువ కాలం ఉండటం మంచిది కాదు, వెళ్ళిపోదాం అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతారు. కాని వేద వర్ష వాళ్ళని అడ్డుకుంటారు. అలా అడ్డుకోవడానికి కారణమేమయ్యుండొచ్చు? వాళ్ళసలు ఏమనుకుంటున్నారు అనేది మనం తరువాయి భాగంలో చూద్దాం.